Hi friends, good afternoon. Welcome to Varshith nine three seven daily vlogs అండి. నేను చేసుకున్న రెండవ సంవత్సరం గ్రహణాల గౌరీ కథ అండి. నేనైతే ముందుగానే జల్లెట్లో అయితే ఒక షార్ట్ పెట్టాను కదండి. పసుపు, కుంకుమ, అక్షంతలు, బియ్యపిండి అవన్నీ, అగరబత్తీలు, వక్కలు అవన్నీ జల్లెట్లో అయితే పెట్టుకొని ఇంకో జల్లెడ పోలేసి బయట అయితే పెట్టుకున్నానండి. స్నానం చేసిన అనంతరం పసుపు నీళ్ళు చల్లైతే అది లోపలికైతే తెచ్చుకున్నాను. ఇలా అయితే ముగ్గు కొట్టుకున్నానండి. ఏదైనా ఒక తొమ్మిది రోజుల్లో లోపు మనం పూజ చేసుకోవచ్చు, లేదా రోజు ఒకటైనా కొట్టుకోవచ్చు. నాకు తోచిన విధానం, నేను చేసుకున్న విధానం అయితే ఇలా చేసుకుంటున్నానండి. మొత్తం ఎనభై ఒకటి పద్మాలు, ఎనభై ఒకటి గో అడుగులు, ఒకటి మోహిని దేవి వేసుకొని దీపాలు అయితే వెలిగించుకున్నాను. పసుపు, కుంకుమ, అక్షంతలు, ముగ్గుపిండి, వస్త్రము, వక్కలు, కాయిన్స్, బెల్లం అయితే అన్నీ పూజకైతే సిద్ధంగా చేసుకున్నానండి. ఇలా మొత్తము దీపాలు పెట్టుకొని గౌరమ్మని అయితే చేసి పెట్టుకొని ఆ గౌరమ్మకు తొమ్మిది పోకలు కూడా పెట్టుకున్నాను. ఆ తొమ్మిది పోకలు నవగ్రహాల కిందికి అండి. ఫస్ట్ అయితే మనం ఆచమనం చేసుకోవాలి కదండి. నేనైతే నీళ్ళనైతే పెట్టుకున్నాను, దీపాలు అయితే వెలిగించుకున్నాను, మోహిని దేవిని కూడా వేసుకున్నాను. ఇలా పీటల పైన అయితే వేసుకొని దీపాలు అయితే వెలిగించుకున్నానండి. మనం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అని మూడు సార్లు అయితే అని కింద అయితే వదిలేసేయాలండి. తర్వాత ఆ నీళ్ళని మళ్ళీ తీసేసుకొని మనం ఇంకో నీటిని పోసుకొని అయితే మళ్ళీ అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు అన్నీ వేసుకొని గంధము వేసుకొని ఆ నీటిని అయితే మనము ఈ ముగ్గు పైన కొట్టుకున్నాం కదండి, ఆ ముగ్గు పైన అయితే చిలకరించుకోవాలండి. ఆ ముగ్గు పైన చిలకరించుకోవడమే కాకుండా పూజా ద్రవ్యాల మీద కూడా చల్లుకోవాలి. అలాగే గంధం కూడా చల్లు చిలకరించుకోవాలి. అంటే నాకు తోచినట్టు నాకు
प्रवाहपावितस्थले कलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां टमट्ट।
పసుపు, కుంకుమ, అక్షంతలు అయితే పువ్వులు వేసుకొని పూల ఆ కంచం చెంబు నీటితో అయితే నేను అన్నిటిపైన నీళ్ళైతే చల్లుకున్నాను. గోడుగుల పైన, పద్మాల పైన, అలాగే గంధం కూడా చల్లుకున్నానండి. అందులో కొంచెం వాటర్ అయితే కలిపేసి ఇవన్నీ మనము గ్రహణంకి పెట్టుకున్నవి ఉంటాయి కదండి, వాటితోనే స్పెషల్గా పూజ చేయాలి. ఈ పోకలు అయితే తొమ్మిది పెట్టుకున్నాను నవగ్రహాల్లాగా. వీటికి పసుపు, కుంకుమ, అక్షంతలు అన్నీ పెట్టుకుంటూ వచ్చానండి. ఎనభై తొమ్మిది రోజులవి కాబట్టి ఎనభై ఒకటి, లేదా తొమ్మిది రోజులే నాకు వీలు కాదు ఒకేసారి చేసుకోవడం అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి కూడా కొట్టుకోవచ్చు. తొమ్మిది అట్లు అయితే నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. ఎలా వీలైన వాళ్ళు అలా చేసుకోవచ్చండి. వీటికి ప్రదక్షిణాలు అంటూ ఏమీ లేదండి. నేనైతే ఇలా చేసుకున్నాను. నాకు నేను ఫస్ట్ ఇయర్ చేసుకున్నాను, ఇది రెండో సంవత్సరం అండి. ఇలా మొత్తం తొమ్మిది గ్రహణాలు చేసుకోవాలి. ఒక్కొక్క గ్రహణంకి తొమ్మిది పద్మాలు, తొమ్మిది గోఅడుగులు వేసుకోవాలి. తొమ్మిది రోజులే కాబట్టి తొమ్మిది తొమ్మిది ఎనభై ఒకటి అయితే కాబట్టి అన్నిటికైతే పసుపు, కుంకుమ, అక్షంతలు అయితే పెట్టుకున్నాను. అలాగే వస్త్రం కూడా పెట్టుకున్నాను. ఇది స్త్రీల ఏదైనా ముట్టు అంటూ దోషం ఏదైనా ఉంటే, మనకు తెలియకుండా ఏదైనా దోషం ఏర్పడితే ఆ దోష నివారణ కోసం అయితే ఈ పూజ అయితే చేసుకుంటాము. అలాగే ఋషి పంచమి పూజ కూడా చేసుకుంటాము. నేనైతే ఇలా మా పెద్దవాళ్ళు ఇలాగే చేసుకున్నారు కాబట్టి నేనైతే గ్రహణాల గౌరీ కథ అయితే చేసుకున్నానండి.
మోహినీదేవి పసుపుతోనే వేసుకోవాలండి. పసుపు కుంకుమ అక్షంతలు వేసుకొని వస్త్రం పెట్టుకొని కుంకుమ అయితే ఇలా పెట్టుకున్నాను. ఇవి మళ్ళీ మిగిలిన తర్వాత వాడుకోకూడదండి. మళ్ళీ చెట్లలో కానీ పారే నీళ్ళలో కానీ వీటిని అయితే మనం వేసుకోవాలి. కొంచెం బియ్య పిండిని అయితే ముగ్గు పిండిలో కలుపుకున్నాను. మిగతా బియ్య పిండి అయితే దోశలు వేయడానికి అయితే వాడుకుంటాం కదండి, అట్ల పిండిలో కలుపుకోవడానికి అయితే వాడుకున్నాను. బియ్య పిండి అట్లు మాత్రమే పోయాలండి వీటికి. ఒక్కొక్కరు ఒక రకంగా పోస్తారు. నేనైతే బియ్య పిండి అట్లు పోసుకుంటాను. ఈ తొమ్మిది పోకలకి కడిగి గంధము బొట్లు పెట్టేసి గౌరమ్మ పెట్టి గౌరమ్మ కింద వస్త్రం వేసి గౌరమ్మ పైన కూడా వస్త్రం వేసి పువ్వులు పెట్టుకోవాలి. ఇవి తొమ్మిది పోకలు నవగ్రహాల లెక్క అండి, నవగ్రహాల అనుకోవాలి. ఇది నేను చేసుకున్న రెండవ సంవత్సరం గ్రహణాల గౌరీ కథ అండి. పౌర్ణమి వచ్చినప్పుడు మాత్రమే పుణ్యం గ్రహణంకి పట్టుకోవాలి, అమావాస్య గ్రహణంకి పట్టుకోకూడదు. తొమ్మిది గ్రహణాలలో ఎనిమిది పున్నమి చేయాలి, ఒకటి అమావాస్యది చేయాలి. ఫస్ట్ ఒక ఎవరికైనా బ్రాహ్మణ ముత్తైదుకి ఇవ్వాలి, రెండోసారి తల్లికి ఇవ్వాలి, మూడోసారికి ఆడపడుచుకి ఇవ్వాలి.
Nine three four five three eight nine eight nine two.
మిగతా మనకి ఎవరికి వీలైతే ఎవరికి నచ్చితే వాళ్ళకి ఇవ్వాలి. అమావాస్యది మాత్రం ఒక చాకలామెకి ఇవ్వాలి. చాకలామె ఇంటి ఆడపడుచు లెక్క. మనం మొదటి రసజ్వల అయినప్పుడు మన బట్టలు ఉతికేది తను కాబట్టి తనకు కూడా ఈ మనము ఇవ్వాలంటే వాయనం ఒకటి ఆమెకు చెల్లించాలి కంపల్సరీగా. నాకు పట్టుకున్నది రెండో గ్రహణమే, ఇది రెండోసారి కూడా పుణ్యమే వచ్చింది కాబట్టి ఒకసారి అయితే నేను బ్రాహ్మణ ముత్తైదుకి ఇచ్చాను. రెండోసారికి కూడా ఇంకొకరికి తెలిసిన వాళ్ళకైతే ఈ చెల్లించుకున్నానండి. మొత్తం ఇలా తొమ్మిది గ్రహణాలు చేసుకోవాలి. ఎనిమిది పౌర్ణమి గ్రహణం, ఒకటి అమావాస్య గ్రహణం అయితే చేసుకోవాలి. ఇది చేసుకోవడం చాలా తేలికే అండి, కాకపోతే ఇందులో కొంచెం process ఎక్కువగా అనిపిస్తుంది.
One two three four five
అట్లే ఒకేసారి పోయడం, ఒకేసారి పసుబొట్టు తొమ్మిది మంది ముత్తైదులు పిలవడం, ఇచ్చినాకే తినాలండి మనం ఏదైనా అల్పాహారం కానీ ఏదైనా చేసేది ఉంటే. ఇలా కుంకుమతో అయితే వస్త్రం చేసుకున్నాను.
six
ఒక్కొక్క దానికి వస్త్రం చేయడం ఇబ్బంది అవుతుందని చాలా పొడుగుగా ఒకేసారి అయితే వస్త్రం అయితే పెట్టుకున్నాను.
అయిపోయింది. వన్ ఇక అయిపోయింది one
ఈ గ్రహణాల గౌరీ కథకు ఈ పూలు ఆ పూలు ఎర్ర పూలు తెల్ల పూలు అంటే ఏమీ లేదండి. నాకు అనుకూలంగా ఉన్న పూలైతే నేనైతే చక్కెర పూలు అంటే తెల్ల పూలు అయితే పెట్టుకున్నాను.
six two one two
ఈ గ్రహణాల గౌరీ కథకు వస్త్రం అంతా వేసేసి పసుపు కుంకుమ అక్షంతలన్నీ పెట్టేసి తెల్ల పూలు పెట్టుకున్నాను. అలాగే గౌరీదేవికి కూడా పసుపు కుంకుమ అక్షంతలు వస్త్రము పువ్వులు సమర్పించుకున్నానండి. ఏ ఈ పూలు ఆ పూలు అంటే ఏమీ లేదండి, ఏ పూలు దొరికితే మాత్రం ఆ పూలు అయితే పెట్టుకోవాలి. ఇవి అంతా అయిపోయిన తర్వాత గ్రా నేను వాడుకున్న సామాన్ అంతా నీటిలో అయితే వేసేస్తాను, లేదా చెట్లలో అయితే దగ్గర ఉంటాయి కాబట్టి చెట్లు అయితే వేస్తాను. ఎవరు తొక్కని ప్లేస్లో కూడా వేసుకోవచ్చండి. ఈ గ్రహణాల గౌరీ కథ ముగ్గు కొట్టుకున్నది కూడా నెక్స్ట్ డే తీసివేయాలి. ఇలా పువ్వులు అన్నిటికైతే పువ్వులు పెట్టుకున్నాను. అలాగే వీటికి పూజ కంప్లీట్ అయ్యేలోపు మన గ్రహణాల గౌరీ కథ చదువుకొని తొమ్మిది అట్లు నైవేద్యంగా అయితే పెట్టుకోవాలి. పసుబొట్టు పూజ అంతా కంప్లీట్ అయినాక ఇవ్వాలండి.
ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు కొట్టుకునే వాళ్ళు తొమ్మిది రోజులు కొట్టుకుంటారు. ఒకేసారి నేను అన్నీ కొట్టుకుంటా అన్న వాళ్ళు ఒకే రోజు తొమ్మిది రోజుల లోపు కొట్టుకోవాలండి. ఈసారి పితృపక్షాలు వచ్చినాయి. పితృపక్షాల ముందు ఈ పూజ చేస్తారో చేయరో అని నేను కొంచెం డిలే చేసుకున్నాను. కానీ ఇది సంవత్సరంకి ఒకసారి వచ్చేది కాబట్టి ఈ తొమ్మిది రోజుల లోపే కొట్టుకోవాలి కాబట్టి పితృపక్షాలని ఏమీ చూడలేదండి. నేనైతే ముగ్గు కొట్టుకున్నాను. ఇలా ముగ్గు కొట్టుకున్న తర్వాత అక్షంతలు పెట్టుకున్న తర్వాత వస్త్రం పెట్టుకున్న తర్వాత అన్నిటికైతే పువ్వులైతే పెట్టుకున్నానండి. గ్రహణాల గౌరీ కథ చాలా తేలిక అండి. కాకపోతే చేసుకోవడం, ముగ్గు కొట్టుకోవడం ఈజీ. తొమ్మిది రోజుల్లోపే చేయాలి కాబట్టి కొంచెం ఒక్కొక్కసారి వీలవుతుంది, వీలు కాకపోవచ్చు. తొమ్మిది మంది ముత్తైదులు కూడా దొరకాలి. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కరికి చెల్లింపాలి. తొమ్మిది మందికి కూడా ముత్తైదులందరికీ తొమ్మిది అట్లు అయితే నైవేద్య పసుబొట్టుకైతే ఇవ్వాలి. అన్ని పసుబొట్లకు తాంబూలానికి పసుపు కుంకుమతో పాటు పండు తాంబూలం ఇస్తాం. కానీ వీటికి అట్లు మాత్రమే నైవేద్య నైవేద్యంగా పెడతాం. అట్లు మాత్రమే తాంబూలానికి ఇస్తామండి. ఇలా నాకు చక్కెర పూలు దొరికాయండి. పువ్వులన్నిటి కూడా అన్ని పూలు పెట్టుకున్నాను. పసుపు కుంకుమ అక్షంతలు వస్త్రం అయితే పెట్టుకొని దీపాలు అయితే వెలిగించుకున్నాను. పూజకు సామాను కాబట్టి సపరేట్ అయితే నేను ప్లాస్టిక్ గ్లాసులలో పెట్టుకున్నానండి. వీటిని మళ్ళీ మనం వాడకూడదు కాబట్టి అన్ని గ్లాసులలో పోసి పెట్టుకున్నాను. ఈ పూజ అంతా కంప్లీట్ అయినాక నేను దోశ అయితే వేసుకున్నానండి. గౌరమ్మ అయితే ఇలా చేసుకున్నాను.
తొమ్మిది పోగుల వత్తులు తొమ్మిది కూడా వెలిగించుకోవాలండి. ఈ తొమ్మిది పోగుల వత్తులు ఒక్కొక్క రోజుకి తొమ్మిది లెక్క ఎనభై ఒక్క పోగు ఎనభై ఒకటి వత్తులు చేసుకొని ఎనభై ఒకటి వత్తులు కూడా మనం ఇక్కడైతే వెలిగించుకుంటాం.
గౌరమ్మ అయితే నేను ఒకరోజు ఇలా చేసేసుకున్నానండి. నిత్య గౌరమ్మ చేసుకునే వాళ్ళు కూడా ఇలా చేసుకోవాలి. నాకు ఒకరు నిత్య గౌరమ్మ ఎలా చేసుకోవాలని అడిగారండి. వాళ్ళ కోసం ఈ వీడియో కూడా ఇందులోనే యాడ్ చేశాను. నిత్య గౌరమ్మ ఏమీ లేదండి. రెండు ఆకుల పైన వస్త్రం వేసేసి పసుపుతో గౌరీదేవిని చేసుకొని రెండు వక్కలు పెట్టుకొని ఒక రూపాయి కాయిన్ పెట్టుకొని వస్త్రం పెట్టుకోవాలండి.
N R Z
ఇది నిత్య గౌరమ్మ పూజ అండి. ఈ గౌరమ్మతో పాటు నేను తొమ్మిది పోకలు పెట్టక ముందు వారి కోసం అయితే ఈ వీడియో చేశాను.
C minus thirty G
నిత్య గౌరమ్మ ఒకరు comment పెట్టారు, ఎలా చేసుకోవాలి, ఎలా చెల్లింపు చేయాలని. నిత్య గౌరమ్మ చేసుకునే వాళ్ళైతే నేను ఇలాగే చేసుకున్నాను. ఒక సంవత్సరం పాటు అయితే చేసుకున్నానండి. చాలా తేలికగా నిత్య గౌరమ్మ చేసుకోవడం. దీనికి చిన్న కథ కూడా ఉంటుందండి.
C Y N A
అవి చదువుకొని అక్షంతలు వేస్తే అయిపోతుంది. కాకపోతే నిత్య గౌరమ్మ పట్టుకున్న వాళ్ళు ఎర్ర పూలు మాత్రమే పెట్టాలండి. నిత్య గౌరమ్మ చేసుకో ఎలా చేయాలి, దాని స్టోరీ ఏంటి అని అడిగారు ఒక సబ్స్క్రైబర్ మన కోసం. నేను వాళ్ళ కోసం అయితే ఈ వీడియో తన కోసం యాడ్ చేస్తున్నాను. మళ్ళీ షార్ట్లో లేదంటే ఏదైనా ఒక వీడియో పెడతానండి. ఆ చెల్లింపు కూడా చాలా తేలికగా ఉంటుంది.
Four
ఇలా గౌరీదేవిని చేసుకొని రెండు వక్కలు వన్ రూపీ కాయిన్ అయితే పెట్టుకోవాలని నిత్య గౌరమ్మ చేసుకున్నప్పుడు. కానీ నేను ఇప్పుడు గ్రహణాల గౌరీ కథ చేసుకున్నప్పుడే ఆ షార్ట్ కూడా పెట్టుకున్నాను. ఈ గ్రహణాల గౌరీ కథకు తొమ్మిది మాత్రం వక్కలు పెట్టాలి.
Four one
అవి గౌరమ్మ చుట్టూగా పెట్టాలి.
zero
నైవేద్యం కింద ఇలా చిన్న చిన్న బియ్యం పిండి అట్లయితే పోసుకున్నానండి.
seven
ఎందుకంటే మనం ఎనభై ఒక్క అట్లు పోయాలంటే లేట్ అవుతుంది. అవి ఎవరు కూడా పారేయకూడదు, తొక్కుట్లో వేయకూడదు, తినాలి అండి. పెద్ద పెద్దగా అట్లు వేసుకుంటే ఎవరు తింటారో తినరో. ఇలా అయితే చిన్న చిన్నగా వేసుకుంటే ఎనభై ఒక్క అట్లు ఈజీగా ఉంటుంది నైవేద్యం పెట్టడానికి. ఇది నైవేద్యం పెట్టడానికి మాత్రమే ఇలా చేసుకున్నానండి. నేను మా పసుబొట్టుకి ఇచ్చే వాళ్ళకైతే పెద్దగానే పెట్టుకున్నాను. ఇవి బియ్యపిండి, అందులో కొద్దిగా సాల్ట్, కొంచెం వాటర్ వేసి కలిపానండి. బియ్యపిండి అట్లు కావాలి కాబట్టి బియ్యపిండి అట్లయితే వేసుకొని నైవేద్యం అయితే పెట్టుకున్నాను. ఇలా సింపుల్గా తొందర తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయండి. అవి స్పూన్కి కూడా వస్తలేవండి. ఇంత చిన్న చిన్న వేయడం ఫస్ట్ టైం కాబట్టి ఇలా ఎయిటీ వన్ వేయడానికి అయితే చాలా టైం పడుతుంది కాబట్టి నేనైతే ఒక టూ త్రీ టైమ్స్ లోపు చిన్న చిన్నవి కాబట్టి ఎక్కువ వేసుకోవాలి కాబట్టి చిన్నగా అయితే వేసుకున్నాను. పసుపోటు ఇచ్చే వాళ్ళకైతే కొంచెం పెద్దగానే వేసానండి. ఇలా అయితే చిన్న చిన్నట్లన్నీ నైవేద్యానికి అయితే రెడీ సిద్ధం చేసి పెట్టుకున్నాను.
చేసుకోవాలి.
ఇలా చిన్న టీ స్పూన్తో అయితే వేసుకున్నానండి. చాలా చిన్న చిన్నగా వన్ వన్ డ్రాప్ అట్లా వేసుకుంటే చిన్నగా వస్తాయి. అలాగే చాలా ఎయిటీ వన్ అవుతాయి కాబట్టి మళ్ళీ ఎవరు తినే తినకుండా చెత్తలో వేయద్దు. ఈ గ్రహణాల గౌరీ కథ ముక్క చాలా మంచిది కాబట్టి నేనైతే వేసుకున్నాను. ఒక ఊరిలో ఒక రాజు ఉండేవాడు. రాజు బిడ్డ ఆమెకు వివాహం జరిగింది. ఆమెకు అమావాస్యకి పున్నంకి ముట్టు అవుతూ ఉండెను. ఈ గ్రహణాల గౌరీ కథ రోజు ఇలా అయితే నేను చేసేసుకున్నాను. కథ కూడా ఉందండి. ఆ కథ నేను ఈ వీడియో షార్ట్లో చూ పెడతాను. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత నేనైతే నైవేద్యానికి చిన్న చిన్నవి అయితే పెట్టుకున్నాను. నైవేద్యం తర్వాత అందరికి ఇచ్చేటట్టుగా ఇలా ఇస్తరాకులు ప్లేట్లు అంటారు కదండి, అందులో పెద్ద పెద్దగా తొమ్మిది దోశలు వేసుకున్నాను. అలాగే కొబ్బరి ముక్క, బెల్లము, రూపాయి కాయిన్, ఒక్కొక్క పువ్వు, తొమ్మిది ముత్తైదులందరికీ ఇలా అయితే పెట్టుకున్నానండి. ఒకరికి చెల్లించడానికి స్టీల్ జల్లెట్లో బ్లౌజ్ పీసులు, కుడుకలు, గాజులు, వక్కలు పెట్టుకున్నాను. అలాగే వారికి కూడా తొమ్మిది జో దోశలు ఇచ్చేసి ఒక కొంగికి పసుపు కుంకుమ రాసుకొని వాటిని నోముకొని పసుపు కుంకుమ అక్షంతలు తలపైన వేసుకొని పువ్వు తలలో పెట్టుకొని ఒక ముత్తైదుకు పాత జల్లెడ బోర్లించి తాంబూలం అయితే ఇచ్చానండి. ఈ రోజైతే సప్తమి ఉంది కదండి, ఆదివారం అంటే తొమ్మిది రోజుల లోపు ఇది చెల్లించుకోవాలి కాబట్టి నేనైతే ఇలా తొమ్మిది మందికి అయితే రెడీ చేసి తొమ్మిది మంది ముత్తైదులను అయితే ఇంటికి పిలిచి తాంబూలం అయితే ఇచ్చానండి. ఇది గ్రహణాల గౌరీ కథ చేసుకున్నప్పుడు అట్లు పోసుకున్నదండి.
ఇలా అయితే పోసి పెట్టుకున్నాను. బెల్లం కూడా పెట్టాలి, కొబ్బరి కూడా అప్పుడు మనం పెట్టుకుంటాం. నేనైతే స్టీల్ జల్లెడ అంటే ఇలాంటిది అయితే ఇచ్చానండి. ఇది స్టీల్ జల్లెడ నేను ఇచ్చింది. అలాగే పూజ కంప్లీట్ అయిన తర్వాత తొమ్మిది అర్ సార్లు అర్ఘ్యం ఇవ్వాలి, తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి.